చిచి, డిజైన్ బాలా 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 ఉండవే, అయిపోతాయి.
అక్క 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 అయిపోతాయా? ఏమైపోతాయే? అక్కడ బావ పిచ్చోడైపోలా ఉన్నాడు.
పిచ్చోడైపోతే ఎర్రగడ్డలో జాయిన్ చేసి షాక్ ఇప్పిస్తే సెట్ అయిపోతాడు. ఇక్కడ స్టాక్ అయిపోతే
స్టాకా? పొద్దు పొద్దునే పాచిమోకంత షాపింగ్ ఏంటే?
పాచి మొఖంతో వాళ్ళు అమ్మట్లే, ఆఫర్లు అయిపోతే రేట్లు వాచిపోతాయి. Ashadham sale, Ashadham sale.
Sale పోతే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. బిల్ పే చేసేవాడు పోతే మొత్తానికి పోద్ది.
అది కరెక్టే, మన డబ్బులతో కొన్నా కిక్కుండదు. ఇంతకీ ఏమైంది?
బావిలా మొహం పెట్టి వద్దులే, మనకి రావట్లేదు. అది చేసి చూపించలేను, చూస్తేనే అర్థం అవుతుంది.
అవునా? రాత్రి నా ముఖం చూసి భయపడలేదు కదా?
అంబులెన్స్కి ఫోన్ చేయాలి.
అడ్డంగా
ఏమైందే? బానే ఉన్నాడు కదా.
బాగానే ఉండడం ఏంటి?
నువ్వే కదా హిట్టు కొట్టిన బొత్తింకలాగా అటు ఇటు పడుతూ ఇల్లంతా దొలుతున్నావు.
అది దొల్లడం కాదే, దోంతరమ ఉందన. స్ట్రెస్ రిలీఫ్ కోసం కొత్త థెరపీ ట్రై చేశా.
నీకేదో అయిందనుకుని నేను అంబులెన్స్కి డైల్ చేశా.
జెండు బాంబుకే జలుబు చేసినట్టు స్ట్రెస్ తెప్పించేవాడికే స్ట్రెస్సా?
ఆపరేషన్ చేసే డాక్టర్లకి రోగాలు రావా?
పావులు పట్టేవాడిని పాము కాటేదా? అదొకటేసింది, నువ్వు ఒకటేసావు, నేను ఒకటేసా.
ఇంకేకు ఆడియన్స్ మనల్ని వేసుకుంటారు. చారిగాడు స్టార్ట్ చేశాడు. నువ్వు టిఫిన్లు చట్నీలు ఎక్స్ట్రా చేసావా?
లేచిందే ఇప్పుడు.
కానీ బ్రషింగ్ కూడా చేయకుండా షాపింగ్ చేసింది.
పొద్దున్నే మొదలెట్టేసావా?
ఆషాఢం ఆఫర్స్.
కరెన్సీ పేపర్స్ ఖర్చు అయ్యేదాకా ఖాళీగా ఉండరే. ఏమండి చారి గారు, బొచ్చెట్టుకుని భిక్షాటానికి రాలేదేంటి? మా ఇల్లు వదిలేసి వేరే ఇల్లు ఏమైనా చూసుకున్నారా?
అసలు మేము మా ఇంట్లో లేమండి.
ఏ కొంప తీసి కొంప వదిలేసి ఖాళీ చేసి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయాం కానీ ఖాళీ చెయ్యలేదండి.
చేసే పోయారా? ఒక్కరోజన్నా ప్రశాంతంగా కుటుంబం అంతా భోంచేసి వాళ్ళు
కడుపు నిండా చేయండి. మీ దెబ్బకి మా ఆవిడ బండారం బంగారం ఎక్కడ బయటపడిపోతాయో అని భయపడి పుట్టింటికి పారిపోయింది.
అయ్యా, కిట్టి పార్టీ పెట్టి కాలనీలో లేడీస్ అందరిని పిలిచి మీ ఆవిడ బిల్డప్లు బట్టబయలు చేద్దాం అనుకున్నానే.
అందుకే ఆవిడ బట్టలు సర్దుకుని బస్సు ఎక్కేయింది. చారి గారు, ఇంకా మీ ఆవిడ గురించి మీరేం కంగారు పడక్కర్లేదు. మా ఆవిడ దగ్గర మీ ఆవిడ గిల్టు నగలు ఉన్నాయి కదా, ఈసారి బిల్డప్ ఇస్తే సాక్ష్యాధారాలతో సహా నిరూపించేస్తుందని బెదిరించండి. ఆటోమేటిక్గా మీ ఆవిడ మీ గ్రిప్లోకి వచ్చేస్తుంది.
మా ఆవిడ నా గ్రిప్లోకి వస్తాదని తలుచుకుంటేనే నా కళ్ళల్లోంచి నీళ్లు వచ్చేస్తున్నాయండి. ఎంతైనా మీరు మహానుభావులు.
సర్లే, మీరు ఎక్కువ ఏడ్చి బావులు చెరువులు నిండబెట్టేయకండి. అసలే వచ్చేది వర్షాకాలం, వరదలు వచ్చేస్తాయి. పది కాలాల పాటు పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టి పండగ చేసుకోండి, పండగ చేసుకోండి.
పచ్చడి చేసేస్తా.
పచ్చడికి టమాటాలు వాడకండి, రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఉంటాను. ఎంతైనా సాటి మొగుడు గుండెల్లో ధైర్యం నింపితే వచ్చే ఆనందమే వేరే. ఇంత తెలివైన మగాడు మొగుడుగా దొరికినందుకు నీకు లోపల లోపల చాలా గర్వంగా ఉంది కదా?
బయటికి చాలా కోపంగా ఉంది.
యా
ప్లాన్ మీదైనా పర్ఫార్మెన్స్ మాది.
పోకడతల పార్ట్నర్షిప్ మాకు ఉంది.
కొట్టనంటే మొహం టైటానిక్ షిప్లో రెండు ముక్కలు అయింది.
మా పార్టిసిపేషన్ ఎంతున్నా ప్రాఫిట్ మాత్రం మీ అకౌంట్లోనే వేసుకుంటారే.
మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం తప్ప క్లియర్ చేయడం ఎక్కడ వచ్చే?
ఆ నువ్వు పెద్ద న్యూక్లియర్ మరి అంతా క్లియర్ చేయడానికి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ క్రెడిట్ ఇస్తే నీకేం పోద్ది?
క్రెడిట్ కార్డులు ఇస్తే కానీ అడుగు బయటకు ఎట్టలేరు, మీకు క్రెడిట్లు అంటే?
బయటికి వెళ్ళి పుచ్చులు లేకుండా పావు కేజీ వంకాయలు బేరవాడి కొనలేరు, మీకు బిల్డప్లు కావాలి, మేము లేకుండా మీరు లేరు.
మేము లేకుండా మీరు అసలు బయటకే పోలేరు.
పోలేరు మొగుళ్ళు మేకను బలిచ్చినట్టు బలి చేస్తా, మాకు చేత కదంటే.
మీకు చేతకాకనే కదే బలిచ్చే మేకను కూడా మొగాళ్లే వండుతారు. ఇదిగో ఈసారి డైలాగ్ కొట్టే ముందు కొట్టకుండా చెప్పాలి, అర్థమవుతుందా?
ఇంకా కొట్టడాలు లేవు,
చేసి చూపెట్టడాలే.
ఏం చేస్తారు చపాతీలా? నువ్వు కర్రీ చేయవే.
చేస్తాం. మోడల్ బాగా లోకమైపోయింది.
అస్సలు మాట మీద నిలబడరు.
ఏదో చేస్తాం అది ఇది అని ఫ్లోలో పెళ్ళేసాం. ఇంతకేం చేయాలి?
ఏం చేయాలంటే జంప్ అయిపోవాలి.
ఏహే పెళ్ళాక జంప్ ఏంటి? అయినా ఎవరితో జంప్ అవుతావు?
నిన్ను కూజేసి కొట్టాలంటే మొహం బేజా ఫ్రై అయిపోద్ది. జంప్ అంటే ఆ జంప్ కాదు.
మరి ఒలింపిక్స్ లో పొడుగాటి కర్ర పట్టుకుని దూకుతారు, పోల్ జంప్ పదా? అది కాదా?
నీకు దండం పెడతానే, నన్ను కొంచెం ఆలోచించు నీవే.
ఎంత చించినా చివరికి చిరిగేది మంచి ఇటీనే.
టీమ్ స్పిరిట్ లేకపోతే మన టైం బాగున్నా మీ బావాలంటే టైమే నడిచింది.
సరే నడవకుండా చెప్తావా? కంగాల్లో నా కాలు తొక్కేస్తావు.
చెప్పడాలేం లేవని ఇందాక చెప్ప కదా.
అయితే చెయ్యి.
చేస్తా. ఒసే లలిత, నీకు పెళ్ళి ఎన్నాళ్ళైందే?
ఏడేళ్ళు.
ఏడు అడుగులేసి ఏడు సంవత్సరాలైంది. ఏనాడైనా మీ ఆయన లేకుండా అడుగు బయట పెట్టావనే?
అలా పెడితే అడుగు పెట్టిన కాళ్ళు అడ్డంగా నరికేస్తాడు మా ఆయన.
మరి నీకు పెళ్లి కుదిరిన కొత్తలో జాబ్ పర్పస్ ఆఫీస్ లో ఫారెన్ ఆఫర్ వస్తే వెళ్ళనిచ్చాడానే మీ ఆయన?
లేదు.
పెళ్ళయ్యాక ప్రపంచం మొత్తం తిప్పి చూపిస్తానన్నాడు, చూపించాడానే?
అస్సలు లేదు. కానీ ఎప్పుడూ పనిచేయని కిచెన్ మాత్రం బాగా చూపించాడు.